దూడకరే గోవింద
గోవింద
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద
గొల్లవారి గావు గంగో సందమామ సందమామ రెండమ్మ నా తల్లి ఆవుల చేయమ్మ.
చందమామ చందమామ రెండమ్మ తల్లి ఆవులు చేయమ్మ.
సందమామ సందమామ నడుమూలే సన్నాలు నాగాబుల్లో.
చందమామ చందమామ నడుమోడు తన్నారు నాగావుల్లావు.
సందమామ సందమామ డబ్బున్న రాజులకు ఆవు నమ్ముతాను.
చందమామ చందమామ డబ్బున్న రాజులకు ఆవు నమ్ముతాను.
సందమామ సందమామ నాతో కాలే సన్నాలు తెలుసు రేపయ్యా.
చందమామ చందమామ తొగారు తన్నారు తొలదూరపే.
సందమామ సందమామ నడుమూలే సన్నాలు నాగాబుల్లావు.
చందమామ చందమామ నడుమోడు తన్నారు నాగా పుల్లావు.
సందమామ సందమామ ఏ తామెందుడు బాలు ఇల్లు తెల్ల.
చందమామ చందమామ ఎంత గడపారు ఎమ్మెల్యే.
సందమామ సందమామ కాపు మీద కాల ఓ కవితలారా.
చందమామ చందమామ నా పేరు ఎక్కార ఓ కంతల.
సందమామ సందమామ శెట్టి బలిజక్కాల ఓ సెలియలారా.
చందమామ చందమామ చెట్టే ఎక్కార ఓ తెలియాల.
నమసింగార నమసింగార ఆవులతో ఆవులే వచ్చాయమ్మా.
నడుముదనాల నడుముదనాల ఆవులతాయమ్మ ఆవులతాయమ్మ.
రణమసింగార రణమసింగార గోవులతో గోవులే వచ్చాయమ్మా.
రెండు మునిగార ఆవులతాయమ్మ ఆవులతాయమ్మ.
ఊహా ఊహా ఆహా
వావో
ఊహా. అమ్మా బాబు సంటి బాబు ఆవులైంది ఆవులైంది లైన్ చేయి లైన్ చేయి.
అమ్మా ఏ బాబు ఇలా ఏం చేయమంటావమ్మా? దూడది అయ్యి బాబు దూడ చాలా చిన్నగా ఉంది, దూడ చాలా చిన్నగా ఉందిటమ్మా.
ఇదిగో దూడ. ఆవులైంది ఆవులైంది.
ఇలా ఏం చేస్తుండమ్మా?
ఊహా ఊహా ఊ. తాగమ్మ తాగు తాగమ్మ తాగు. ఊహా ఊహా ఊ బాబు సంటి బాబు. ఊహా ఊహా ఊ గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవిందా గోవిందా
గర్వగాజులవాడ వచ్చి అవుతారే.
గోవిందా గోవిందా.
అయ్య సాలపూరేలేడి ఓ రాజులారే.
ఆవులు వచ్చాయమ్మా గోవులు వచ్చాయో. ఆ డక్కలే సన్నాలు డేగపల్లావు నడుములే సన్నాలు నాగమల్లావు. అన్నయ్యా సలపురేలేటన్నా ఓ రాజులారన్నా డెకలే సన్నాలన్నా డేగపల్లావు నన్ను డెకలే సన్నాలన్నా డేగపల్లావు నడుములే సన్నాలన్నా నాగమల్లావు వద్దు చిట్ట నా ఎవరు ఏటన్నా రాజుల్లేరు నన్ను ఎవరు కొని ఏటన్నా రాజుల్లేరెడ్డి ఎవరు కొని ఏటన్నా అన్నలేరన్నా కన్నమ సొంగ రమ ఆవుల ఛాయ తల్లు తరపున రోజులకమ్మ ఆవడం తాలే తల్లి ఎక్కడేసన్నాలమ్మ లేకమల్లావే తల్లి నా ఎవరు కొని ఏటమ్మా రాజుల్లేరే తల్లి ఆవుల ఛాయమ్మా గోవుల ఛాయమ్మా నా ఎవరు కొని ఏటి రాజుల్లేరండు డెకలే సన్నాలు డెకమల్లావన్నా నడుములే సన్నాలు నాగమల్లావన్నా అన్నయ్య ఆవులు ఛాయమ్మా గోవుల ఛాయమ్మా నా ఎవరు కొనియేటి రాజులేరు. డెక్కాలే సన్నాలు డెకమల్లావన్నా నడుములే సన్నాలు నగమల్లావన్నా. ఎంత చక్కని అవో ఎల మీద లేదు నా ఎవరు కొనియేటి రాజులే లేరు.
ఓహా ఓహా ఆహా దూడెక్కడం
అమ్మా చెల్లమ్మ, మీ ఆవైనా నేర్పించుకుంటేమన్నా?
అన్నయ్యా. ఆవంటావా? నా ఆవు నాట్యం చేస్తుంది, డ్యాన్స్ చేస్తుంది, బ్రేక్ డ్యాన్స్ కూడా కడుతుంది.
నాచమే డ్యాన్స్ చేస్తుందా? అమ్మోయ్, బ్రేక్ డ్యాన్స్ తర్వాత కట్టింది కానీ ఒకసారి ఆవు ధరవించామా
ఆవు దూరం పెంచండి.
బాబు? బాబు
ఇంకా కొట్టమలేదు నిన్ను, కండదక్కు కంగారు ఎక్కువ నీకు బాబు.
మరే ఓయ్ ఆదరి బాబు,
ఆవు దొరివి, ఆవు దొరివి. ఏ క్లాస్ కొట్టి పెళ్ళి అయిందా?
ఏ క్లాస్ కొట్టయ్యా? పెళ్ళయిందా? పెళ్ళి చేసుకో, బాగా కొడతాం.
పెళ్లి చేసుకో. ఇది ఎలా ఉందో తెలుసా?
ఎలా ఉందయ్యా?
ఆ డప్పులు గెరగలాడించినట్టు కొట్టాడు వీడు.
డబక్ డబెడ్డింగ్ డబక్.
నాగిని కొడతా, నాగిని.
నాగిని నాగిని
నాగరాజ శివనాగరాజ
నాగరాజ శివనాగరాజ. అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, అయ్య బాబోయ్.
నాగరాజ శివనాగరాజ.
నాగరాజ శివనాగరాజ,
అయ్యగారికి దండం పెట్టు,
అయ్యగారికి దండం పెట్టు,
అమ్మగారికి దండం పెట్టు,
అమ్మగారికి దండం పెట్టు.
చెప్పిన మాట ఈనేయావు.
నాగరాజ శివనాగరాజ,
నాగరాజ శివనాగరాజు,
నాగరాజ శివనాగరాజ,
నాగరాజ శివనాగరాజ,
నాగరాజ శివనాగరాజ,
నాగరాజ శివనాగరాజు.
నాగరాజ శివనాగరాజ. అమ్మో చెల్లమ్మోయ్, నీ ఆవు దూడ కూడా చచ్చిపోయి అమ్మోయ్.
అన్నయ్య ఓయ్ అమ్మాయి ఇక్కడ ఆవు దూడ చచ్చిపోలేదు అన్నయ్య.
ఓయ్ అదేటప్పుడు కూడా
తెలిసి విచ్చలు విరవైపు అన్నయ్య.
ఏం చేస్తున్నామ్మా?
ఈ ఊరంతా తిరిగేసి వచ్చినాయి కదా, కొళ్ళు తిరిగి పడిపోయినాయి.
ఓయ్ తిరిగి వచ్చినాయేమో. ఇప్పుడు ఏం చేయమంటావమ్మా?
నీళ్ళు కొట్టు, నీళ్ళు.
నూనె కొడతా, నూనె
నూనె కొడితే ఒళ్ళు అంటిపోతే ఇంకా నల్లగైపోతావు.
కొడతానమ్మా.
నూరాగిలిచ్చేయింది.
దూడ గొప్ప.
ఓహా ఓ ఓ ఓ కంగారు పడకమ్మా. గోవింద
గోవిందా
ఏడుకొండలవాడ వెంకట స్వరూప.
గోవిందా గోవిందా.
నేనాడ పిల్లనమ్మా, నేను కళ్ళ పిల్లనాని, అవు నమ్ముతాను తల్లి గోవు నమ్ముతాను.
ఆవు నమ్ముతాను, నేను గోవు నమ్ముతాను.
ఆ ఆడపిల్లనమ్మా, నేను గొల్ల పిల్లనన్నా, ఈ ఊరు గ్రామంలో తల్లి అమ్మగారెట్టేను.
ఆడపిల్లనమ్మా నేను గొల్ల పిల్లనాను, ఏ ఊరు గ్రామములో తల్లి అమ్మగారెట్టేనా.
ఆ నడుములే సన్నాలు నాగబల్లావు,
నడుముల దండాలు నాగపుల్లావు,
డెక్కలే సన్నాలు డేగబల్లావు,
ఎక్కడ దండాలు నాగపుల్లావు.
నడుములే సన్నాలు నాగబల్లావు.
ఆడపిల్లనమ్మో నేను గొల్ల పిల్లనారా, ఏ ఊరు గ్రామములో తల్లి ఆవునమ్ముతాను.
ఆ తోకలి సన్నాలు తులసురు బయ్యా,
తోకలేదన్నారు తొలుదూరు బియ్య
నాయకుడు కూడా ఏంటి రాజులు లేరు, ఎంత చక్కనిగా ఉయ్యల మీద లేదు.
రాజులేరా. ఏ ఊరు గ్రామములో తల్లి ఆవునమ్ముతాను.
ఆడపిల్లనమ్మా నేను గొల్ల పిల్లనాని ఈ ఊరు గ్రామములో తల్లి అమ్మగలెట్టేను.
ఏ ఊరు గ్రామములో అమ్మగాలెట్టేనా.
ఆడపిల్లనాని తల్లి బాధపడుతున్నారు, ఆడపిల్లనానే తల్లి బాధపడుతున్నారు.
ఆడపిల్లనారే తల్లి బాధపడుతున్నారా?
చదువుల తల్లి సరస్వతిదేవి ఆడది కాదమ్మా.
అయ్య కూతురు ఓయ్
అయ్య బాబు మీరు బాధపడుతున్నారా?
ఆడపిల్లలమ్మారేను గొల్ల పిల్లనారా, ఏ ఊరు గ్రామములో తల్లి ఆవునమ్ముతారా.
ఆ ఆడపిల్లనమ్మా నేను గొల్ల పిల్లనాని ఈ ఊరు సెంటర్లో తల్లి అమ్మగలెట్టేను.
ఆడపిల్లలమ్మారేను గొల్ల పిల్లనారా, ఏ ఊరు గ్రామములో తల్లి అమ్మగాలెట్టేనా.
వాసుదేవా.
వాసుదేవా. ఓయ్ రోయ్.
అలాగని నాయన మహాతల్లి లక్ష్మీదేవి కోపించి కొల్లాపూర్ మహాతల్లి చక్కగాని ఎప్పుడైతే సవలాపురి ఆవులావులంట అమ్మకం పెట్టిందో సవలాపూరేలే మహారాజు గారి భార్య చూసిందటండి.
ఆ ఆ ఆ అవును. ఆ చూసి ఏమని?
మహారాజు గారి భార్య చూసి మహారాజు గారు తంట ఉంది, ఏమండి మహారాజు గారు, ఎవరో సవలాపురిలోకి నాలుగిది సెంటర్లోకి అమ్మాయి అందంగా ఉంది, ఆవుని దూడ దొరికొచ్చింది, ఆ యావు దూడ కూడా మన మందలో ఉండే సిరియా సంపద సాక్షాత్తు ఆదిలక్ష్మీదేవిలాగా ఉంటాయన్నారు.
ఓయ్. ఆ అవును. ఆ ఆ ఆ ఆ
ఆనాడు మహారాజు గారు మహారాణి గారి మాటలిని మహారాజు గారికి 12 మంది పైలు కోపలటండి.
అవునండి.
అందరూ నమ్మకస్తులు. గొల్ల యాదన్న గారు అబ్బాయి రాముడు నమ్మిన బంటు, మహారాజు గారు నమ్మిన బంటు,
గొల్లల గోపాలమండి, హనుమంతుడండి. గొల్ల యాదన కొడుకు గొల్లల గోపాలమండి.
అమ్మాలన్నా కొనాలన్నా ఆ మహానుభావుడు గొల్ల యాదన్న గారు అబ్బాయిని కేస్తున్నాడు.
ఆయననండి, ఆయననండి. ఆ
గోవిందో
గోవిందో.
ఓరి గోపికుడు గోపికుడు ఊరు గొల్లవారబ్బాయో ఏ మందలోనున్నావో ఎందునున్నావా,
ఏ మందలో ఉన్నావో ఎందుండినావో.
ఓరే మందలోనున్నావో ఓరి ఎందులో ఉన్నావారు అయ్యా? ఓరి రావేర కుర్రోడా గొల్లలబ్బాయా,
రావయ్య కుర్రోడా రమ్మంట పిలుదా.
ఓరి రావేర కుర్రోడు అయ్యా, ఓరి రమ్మని పిలిచేదో అయ్యా, రావేర కుర్రోడా గొల్లలబ్బాయా,
రమ్మంట పిలుదా. రావయ్య కుర్రోడా గొల్లలబ్బాయ.
ఆవుల్లో ఉన్నావు ఓరి గోవుల్లో ఉన్నావు, ఓరి రావేరి గోపికిడో రమ్మని పిలుస్తా.
గోవుల్లో ఉన్నావు రావయ్య గోపురా రమ్మంట పిలుసా.
నువ్వు మేకల్లో ఉన్నావు రబ్బాయి, ఓరి గొర్రుల్లో ఉన్నావు అయ్యా, ఓరి రావేరి కుర్రోడు రమ్మని పిలుస్తా.
మేఘంలో ఉన్నావు గోవుల్లో ఉన్నావు రావయ్య గోపురా రమ్మంట పిలుసా.
ఏ సవలాపురి రాజుల్లో రబ్బాయి, ఓరి నేనే పిలిసేరో అయ్యా, ఓరి రావేరి కుర్రోడా గొల్లలబ్బాయా,
నిన్న పిలిచేవు రావయ్య గోపురా రమ్మంట పిలుసా.
బాబు కుర్రోడా ఓరి యాదవుడు గోవుల్లో ఓరి మాధవుడు కాయంగో ఓరి మాధవుడు కాయంగా మచ్చ అవుతారుంటా.
మాధవుడు
ఆ మాటలాలకించిన గొల్లవారు అబ్బాయి ఈయన తొట్లో కుర్రోడు దద్దు పడిలేసా. వాడు పెట్టాడు నా మాలో పేరు
పెట్టేవాడు
వాడు పెట్టాడు నా మాలో పేరు కాకుండా వాడు సుట్టాడు పాకాలు సుమల్లా పూల. వాడు వంగ దండన కర్రే చేత పట్టేడమ్మా. వాడు పాల పాలమో చేత పట్టేడు. ఈ గొల్లవారబ్బాయి ఎలా బయలుదేరి వస్తున్నాడా? వారావులు బేబేవాడ గొల్ల గొల్లోడు కొండ దిగే రావయ్య గొల్లాలబ్బాయ. బేబేవాడ బేబేవాడ వారావులు బేబేవాడ గొల్ల గొల్లోడు కొండ దిగే రావయ్య గొల్ల కుర్రోడు. రే గోనాలున్నావు, ఏ ఎందులే ఉన్నావు, గుమ్మచారి గుమ్మనాడు పరుగు పరుగు మాట పరిగెత్తుకుంటూ, గుమ్మచారి గుమ్మనాడు పరుగు పరుగు మాట పరిగెత్తుకుంటూ.
ఎరా
ఒరే ఒరే బాబులరా,
ఒరే నీ కర్ర బాగానే ఉంది కానీ బావదే నాది కాళ్ళు ఇరిపోయిరా.
ఒరే ఇలాగా నీ అమ్మ కొడుకు మరి ఇలాగా పరిగెంత బాగానే పరిగెట్టావు కానీ ఏంటి అలా పడేస్తే
అవునండి, అంటే రాజుగారు కేకేరని పొరుగు పొరుగు వచ్చానేమో కొడుకు తలపడి వచ్చిందండి.
రాజుగారు కేకేస్తారేమో. ఏంట్రా
తలపడు ఇక్కడ రాదని కొడుకులోనే.
వెళ్ళరా ఒరే ఇలాగా ఇటు తల కొడుకులో తలపడి నిద్ర మోకమా తల తిరిగిపోతుందనాలి.
ఒరే ఒరే
ఆయ్ ఓయ్, కొడుకులో వచ్చేది మరి తలపోటు అంటే
కడుపులో వచ్చేది కడుపు నొప్పి అంటారు, తలపొడి వచ్చి తలనొప్పి అంటారా?
మరి మా ఆవిడేట్రా తలపోటు వస్తుంది బాబు ఏంటంటే జెండు తీసుకొచ్చి ఇక్కడ రాస్తుంది మోకాలకి.
ఏట్రా
ఓయ్
మరి నీ బొర్ర పోగాలని అనుకున్నదేమో.
గోపన్న, మా మరదలకి అర్థమైపోయి.
ఏంటి?